మళ్ళీ తెలుగుదేశంకి జెండా పట్టుకొని తిరగాల్సి వచ్చింది అన్ని సమస్యలు ఏగిన వాళ్ళ మీరు రెండు నియోజకవర్గాలు కావాల్లో மனு <tries> கொ <Thank you. tries> తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు కార్యకర్తలకు ఇక్కడికి విచేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారం ముందుగా నాకు కోరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను నిలబెట్టిన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు అనుకుంటున్నాను అదేవిధంగా సీనన్న దినేష్ ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయ సమావేశానికి మీరందరితో కలిసి ఇక్కడ పాల్గొనడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను భావిస్తున్నాను ఇప్పటి వరకు అన్ని మండల నాయకులు లీడర్స్ అందరూ మాట్లాడిన మాటలు విన్నాను నేను మీ అందరూ ఈ ఐదు సంవత్సరాల్లో అపోజిషన్ పార్టీలో ఉండి ఎంత కష్టపడ్డారో ఎన్ని కష్టాలు పడ్డారో అవన్నీ వింటే నా మనసు కలిసివేసింది కాబట్టి ప్రతి ఒక్కరికి ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్న లీడర్స్కి ముందుగా ఇంపార్టెన్స్ ఇస్తానని వాళ్ళందరినీ మిమ్మల్ని ఏ రకంగా చూసుకున్నారో అంతకన్నా ఒక మెట్టు పైగానే చూసుకుంటాను మీ అన్న చెప్పారు నన్ను మీ ఆడబడుచుగా ఆశీర్వదించండి మీ ముందుకొచ్చాను మీ పవిత్రమైన ఓటేసి కోర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించి సైకిల్ గుర్తు పైన ఓటేసి మమ్మల్ని గెలిపించండి నేను ఎల్లవేళలో అందుబాటులో ఉంటాను ఎప్పుడు మా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి కాబట్టి నేను అందుబాటులో ఉన్ననేమో అనే పెట్టండి సహకారంతో కోవూరు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అందరితో కలిసి అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం సహకారం నాకు పరిచయ కార్యక్రమం శ్రీనన్న దినేష్ ఏర్పాటు చేసిన దానికి వాళ్ళిద్దరికీ నా నమస్కారం స్పెషల్ నమస్కారం ఎందుకంటే మీ అందరి ముందు ఈరోజు మీ అందరితో పరిచయం కావడం కూడా మా ఇద్దరికి ఒక మంచి పరిణామం అనాల నేను ఈ ప్రత్యక్ష రాజకీయానికి మొదటిసారి నేను పోటీ చేయడం ఈవి కూడా ప్రశాంతి కూడా మొదటిసారి సో ప్రతి ఒక్కరూ సహకారం మాకు అందించాలా మీ అందరూ కష్టపడి దినేష్కి మీరు ఎట్లా కష్టపడి చేయాలనుకున్నారో అట్లే మమ్మల్ని కూడా అనుకొని మా ఇద్దరిని కూడా ఆమెని ఎమ్మెల్యేగా దాని ఎంపీగా మీరందరూ గెలిపించాలా ఒక మాట మటుకు ఇప్పుడే ప్రశాంత్ చెప్పినట్టు మీకు ఎప్పుడు కూడా ఒక అనవసరమైన దాన్ని ఏమంటారో అబువా కల్పించున్నారు మన ప్రసన్న కుమార్ రెడ్డి వీళ్ళు ఏమంటే మూడు గేట్లు దాటాలా అని ఏ మూడు గేట్లు దాటాల్సిన అవసరం లేదు ఎప్పుడైనా ప్రతి ఒక్కరికి ఏ అవసరం ఉన్నా మీరు తప్పకుండా ముందుకు రావచ్చు వచ్చి మేము ఒకవేళ ఎక్కడ బయట మీకు దినేష్ ఉన్నాడు మాది కూడా దినేష్ ఒకటే మేము ఒకటే ఏం తేడాగా ఉండదు సో అటువంటిది మీరెవరు కూడా డౌట్లు పడలేదు ఇప్పుడే రవి చెప్పినట్టు కూడా లేకుంటపాటు లేకుంట పాటు కోవర్ కిందనే వస్తుంది అక్కడ కూడా దాదాపు నెల్లూరు కంటే కూడా అక్కడ ఎక్కువ రోజులు ఉంటుంటాం మేము ఆ ఏరియా వాళ్ళ కూడా మీ అందరూ మీ అందరికి వాళ్ళందరికీ కూడా తెలుసు లేకుంటపాటు వేగూరు ఆ సీతారాంపురం కానీ ఆ ఏరియా అంతా అక్కడ చాలా కార్యక్రమాలు మేము డ్రైనేజ్ కానీ గుడిలకి కానీ ప్రతి ఒక్కటి కూడా మేము ఎత్తనేసుకొని మా ఊరులాగా లాగా ఆ ఏరియా అంతా కూడా కొంచెం డెవలప్ చేసినాము దాదాపు మా ఎంపీ నిధుల నుంచి కోవూరుకి మూడు మూడున్నర కోటిచ్చున్నాం జొన్నవాడ టెంపుల్ కాడ కానీ ఇంకా వేరే ఊర్లలో డ్రైన్స్ అని రోడ్స్ అని దాదాపు కోట పెట్టి మేము కోవూరు కాన్స్టిట్యున్సీకి ఒక్క కోవరి కాన్స్టిట్యున్సీకి నా నిధుల నుంచి ఇచ్చున్నాం సో కోవూరు మీద తెలియని తెలియని ఇది కూడా చేసి ఉన్నాం మేము మంచి చేసి ఉన్నాం అంటే మాకు కామాక్షమ్మ గుడి అక్కడ కూడా ఆ గుడిని వెడల్పు చేయించి పెన్న సైడు ఆ విస్త ఆ వెడల్పు చేయడం కూడా దాన్ని మేమే టెంపుల్ వాళ్ళకి చెప్పి దాన్ని వెడల్పు చేసి ఒక శుక్రవారం ఆడ పొక్కునే దానికి కూడా రాత్రి ఆడ స్థలం సరిపోదని చెప్తే ఆ రోజు మేము ఈ గుడిని దీన్ని వెడల్పు చేసి ఇటువంటిది ఇబ్బంది లేకుండా ఎవరైనా బయట నుంచి వచ్చేవాళ్ళు కానీ అక్కడ వాళ్ళు కానీ అందరికి కూడా నిదర చేసేదానికి ఇబ్బంది లేకుండా రెండు పక్కల మీరు గుడి చూడండి వెడల్పు చేయించాం ఇటువంటి అన్ని ఎవరో చెప్తే కాదు ఆడకు పోయినప్పుడు వాళ్ళు ఈ ఇబ్బంది పడుతున్నామంటే ఆ ఇబ్బందిని మేము వాళ్ళకంటే ముందే ఈ గంట మేము చేయిస్తాం అని చెప్పి ఇప్పుడు మీరు జొన్నవాడారు మీకు మన కోరు కిందనే వస్తుంది మీరు చూడండి ఆ గుడి ఎంత వెడల్పు చేయించున్నాం ఇటువంటి అన్ని మీకు మాకు తెలియకుండానే కోవూరులో చేసాం ఈరోజు కోవూరు అభ్యర్థిగా రావడం దినేష్ చెప్పాలంటే బాబు కష్టపడ్డాడు కానీ ఇప్పుడే బీద రవిచంద్ర చెప్పినట్టు ఆ పై దైవ నిన్నే ఉన్నా ఆ దేవుడే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు అతని యాక్సెప్టెన్స్ కూడా మా అందరికీ కూడా మంచి అయింది ఖచ్చితంగా కూడా మీ అందరికీ కూడా మంచి వద్దు కానీ మేము ఒక మెట్టు ప్రశాంతి చెప్పినట్టు ఎక్కువే ఉంటది మా సో మీ అందరు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు ఏదో మార్పు వచ్చిందే రేపు ఇళ్ళతో ఎట్ల పాయ పెట్టుకో అనేది ఆ డౌట్ ఎవరికి పని మేము మామూలు ఆ అపోజిషన్ వాళ్ళు చెప్పే మాటలు మటుకు నమ్మబాక అన్నాడు ఒక్కటే ఎందుకంటే చాలా మంది వచ్చి నాకు ఏమి ఇక్కడ ఇంట్లోకి రాలేరంటే కలవరంటే మంచితో మాట్లాడరంటే అది అది నచ్చటం లేకు మేమందరితో కలిసే వాళ్ళమే అందరితో నడిచేవాళ్ళమే సో మీ అందరికీ కోరుకునేది ఒక్కటే ప్రశాంతం ఎమ్మెల్యేగా గెలిపించండి నన్ను ఎంపీగా ఓటేసి గెలిపించండి